అయితే మనం ఉన్నామండి శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అన్నమాట. చాలా డేస్ అయితే అయిపోయింది అనమాట వీడియోస్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేయక, ఎందుకంటే కొంచెం బిజీ అయిపోయాము. అండ్ లాస్ట్ టైం అయితే మాత్రం పట్టు శారీస్ తో the end అయితే చేసామన్నమాట. పట్టు శారీస్ కలెక్షన్ అయితే మాత్రం హ్యూజ్ అయితే వచ్చేసింది. అండ్ మీకు ఏంటంటే పట్టులోనే వెరైటీస్, బ్రైడల్ వేర్ కావాలన్నా, మనకి తక్కువ ప్రైస్ లో కావాలన్నా, మీడియం ప్రైస్ లో కావాలన్నా ఆల్ టైప్ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇంతకీ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారు? Guntur Vaishnavi wholesale cloth market, shop number 139, 140 అండి. ఇలా మనం షాప్ లోకి అయితే విజిట్ చేయొచ్చు అనమాట. ఇలా షాప్ లోకి వెళ్ళే కొద్దీ మనకి ఫుల్ స్టాక్ అనేది ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట. డైలీ వేర్ శారీస్ నుంచి కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పెట్టుబడి శారీస్, హోల్సేల్ గా కూడా కాటన్ లో కూడా తక్కువ రేట్ శారీస్ అయితే ఉంటుంది. ఇవాళ స్పెషల్ ఐటమ్ అయితే మాత్రం కాటన్ చూపిస్తున్నామండి. ఎందుకంటే లక్కీ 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 కలెక్షన్ అనమాట. కాటన్ లో అయితే మాత్రం ఫ్యాన్సీ వేర్ శారీస్ ఇలా బ్యాగ్ ఐటమ్ కూడా అయితే ఉంటుంది అనమాట. అండ్ పట్టు విషయానికి వచ్చేసేస్తే మాత్రం సో christmas కాబట్టి అలానే మనకి న్యూ ఇయర్ కాబట్టి స్టాక్ అనేది అయితే మాత్రం ఫుల్ వస్తూ ఉంటుంది, అయిపోతుంది అనమాట. పట్టు స్పెషల్ ఏంటంటే మనకి పట్టు శారీస్ లో లంగా జాకెట్ కూడా, అంటే మనకి లంగా జాకెట్, పట్టు లంగా జాకెట్ కూడా ఉంటుంది అనమాట. ప్యూర్ అండి, ప్యూర్ అంటే ప్యూర్. మీకు ఇలా పైకి వెళ్ళే కొద్ది కూడా పైన కూడా మీకు బ్రైడల్ వేర్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం మీకు అది కూడా పైన షూట్ చేసి చూపిస్తాను. ఇవాళ అయితే మాత్రం కాటన్ కలెక్షన్ ఒకసారి అయితే మీరు వాచ్ చేసేయండి.
మలై కాటన్ రెండు ముక్కలు చీరలు, ఒక సింగిల్ జాయింట్ ఉంటుంది.
ఓకే,
150 రూపీస్, 5.5 మీటర్ ఉంటుంది.
5.5 మీటర్ సింగిల్ జాయింట్ అయితే ఉంటుంది.
ఎస్,
ఆ జాయింట్ కుట్టేసి వస్తుందా డైరెక్ట్ గా?
జాయింట్ ఆల్రెడీ కంపెనీ నుంచి కుట్టి స్టిచ్చింగ్ వస్తుంది.
స్టిచ్చింగ్ వస్తుంది.
ఇది కూడా చూడండి, ఇది కట్ చెంగులోకి వచ్చింది. ఇది బ్లౌజ్ కటింగ్, కట్ చెంగులో పళ్ళు కింద వెళ్ళిపోతుంది. హాఫ్ అండ్ హాఫ్ శారీలో కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది. ఇది extra cloth, half and sari
Okay okay, half and half style వచ్చింది ఇది. మనకి ఇది వచ్చరికి కాటన్ లోనే మనకి మలై కాటన్ అయితే ఉంటుంది అనమాట. మనకి ఇలా single joint.
pure malai cotton, half and half design. ఇదిగోండి, ఇది మీకు ఇలా వస్తుంది.
ఓకే, ఇలా వస్తుంది. ఓకే
ఇన్ కేస్ ఇది ఇంట్రెస్ట్ లేదంటే మీరు కట్ చేసుకుని ఓన్గా వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా.
ఓకే ఓకే,
కానీ కంపెనీ వాడు మాత్రం ఇలా స్టిచ్చింగ్ ఇస్తాడు.
ఇలా ఇచ్చారనమాట. ఓకే డన్ అండి.
ఇది లోపలికి వెళ్ళిపోతుంది.
పళ్ళులోకి వెళ్ళిపోతుంది
ఇది మామూలు ఫ్రెష్ చీర 450 రూపాయల నుంచి 600 మధ్యలో ఉంటుంది.
మలై కాటన్.
మలై కాటన్ కాబట్టి కేవలం 150 రూపాయలకు మనం ఇస్తున్నాం.
ఓకే,
10 బేళ్ళు తెప్పించాం. చివరి పండగ సీజన్ పెట్టకూడదు, చివరిలో క్లియర్ చేద్దామని పెడుతుంది.
అంటే లక్కీగా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. జస్ట్ 150 రూపీస్ మాత్రమే.
తీసుకోవచ్చు.
వీటిలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, కొన్ని పీసెస్ అయితే చూపిస్తాం అనమాట.
ఇదిగోండి డిజైన్స్ చూడండి, డిజైన్స్ చూడండి.
కాంటాక్ట్ నంబర్ ఇస్తాము.
కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం. వీడియో కాల్ ఉంది, no exchange no return, అది కూడా క్లారిటీ.
Okay
వీడియో కాల్ చూసి సెలెక్ట్ చేసుకోండి.
okay okay done.
Exchange లేదు, రిటర్న్ లేదు.
ఓకే, సో కాటన్ సారీస్ అని చెప్పేసి కస్టమర్స్ కూడా విజిట్ చేస్తూ ఉన్నారనమాట ఆల్రెడీ.
వందల మంది వస్తున్నారు, చూసుకోండి.
ఇదిగోండి, వీటిలో ఉన్న డిజైన్స్ అన్ని కూడా మీరు గమనించవచ్చు. లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 139, 140 అనమాట. మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే ఉంటుంది. రెగ్యులర్ గా మన ఛానల్ లో వీడియోస్ వస్తాయి, బట్ కొంచెం గ్యాప్ అనేది వచ్చిందనమాట. ఇలా కస్టమర్స్ అనేది విజిట్ చేసి కాటన్స్ పట్టు పండుగ సీజన్ కాబట్టి ఫుల్ స్టాక్ అనేది రెడీగా ఉంటుంది అనమాట. బాగా సేలింగ్ అయితే జరుగుతుంటుంది.
ప్యూర్ కాటన్ ఉంటుంది, మలై కాటన్ రెండు రకాలు ఉంటాయి. కంపల్సరీ సింగిల్ కటింగ్ జాయింట్ ఉంటుంది.
ఓకే ఓకే, ప్యూర్ మలై కాటన్ అండి. సో ఈ రేట్ అయితే అసలు రాదనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. మీకు వచ్చేసరికి ఓన్లీ సింగిల్ జాయింట్ అయితే ఉంటుంది. జస్ట్ 150 రూపీస్ మాత్రమే, 150 రూపాయలు మాత్రమేనండి. లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్, షాప్ నెంబర్ 139, 140, ఇవన్నీ కూడా డిజైన్స్ గమనించండి.
నువ్వు చేత్తో ఫీల్ చేసు, నువ్వు కూడా చెప్పాలిగా.
క్వాలిటీ ఇవి కూడా ప్యూర్ మలై అండి.
చూడు ఎలా ఉంది అసలు చీర చూడు. అసలు ఎక్కడ కూడా no damage, without బ్లౌజ్ 100% చెప్తున్నా, బ్లౌజ్ ఉండదు.
క్వాలిటీ కూడా చెప్తున్నాం కదా, ప్యూర్ malai, no damage అనేది ఉండదు. ఓకే ఓకే,
మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు, కానీ no exchange no return.
వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. No exchange no return.
ఆర్టీసీకి post ఆఫీస్కి ఇస్తాం. ఒక్క నిమిషం
Okay అండి, ఓకే ఓకే డన్. తప్పకుండా డిజైన్స్ చూపించారా వీటిల్లో?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సో ఎల్లో అండ్ మనకి light biscuit colour combination, green and green grey colour, ఇలా అన్ని కూడా క్లాసిక్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట.
అసలు మొత్తం ప్యూర్, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్. ఇది ఇలా ప్రింట్ వచ్చినవన్నీ కూడా మలై కాటన్.
Malai cotton, okay, pure cotton.
ఇది ప్యూర్ కాటన్, ఇది మలై కాటన్. వీటికి గంజి పెట్టుకుంటా అంటారు, అవసరం అంటే వాడుకోవచ్చు, లేకుంటే ఇదైతే గంజి కూడా అవసరం లేదు
అవసరం మలై కాటన్ అసలు స్క్రాచ్ అవసరం లేదు. ఇవన్నీ కూడా నార్మల్ కాటన్ అయితే వస్తాయి అనమాట, ప్యూర్ కాటన్ లో.
అసలు.
అండ్ అవి వచ్చరికి మలై కాటన్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా మనకు వచ్చరికి మలై అయితే వస్తుంది అనమాట.
మలై కాటన్ డిజైన్ చూడండి సార్, ఫోటో డిజైన్ చూడండి అసలు ఫోటో ఇదిగోండి, ఇది జాయింట్, ఇది చీరకు మధ్యలో కంటే కూడా లోపలికి వెళ్ళిపోతుంది.
ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ఫోల్డింగ్ ఉన్న టైప్ వచ్చేసరికి మనకి మలై అయితే వస్తుంది. జాయింట్ అలా లోపలికి వెళ్ళిపోతుంది అట్లా.
ఇదిగో మీకు ఓపెన్ చూపిస్తుంది చూడు.
ఇక్కడ స్టార్టింగ్ ఆ శారీ అనేది
స్టార్టింగ్ ఇక్కడ చీర స్టార్టింగ్ ఇది,
ఓకే ఓకే,
కానీ ఇది జాయింట్ మధ్యలో కుచ్చుల కంటే లోపలికి వెళ్ళిపోతుంది.
కూర్చుని లోపలికి వెళ్ళిపోతుంది. సో అలా వస్తుంది అనమాట. ఏదైనా కూడా కొంచెం మనకి కనపడినట్టుగానే వస్తుంది.
5000 చీరలు తెచ్చాము, కేవలం అవి ఉన్నాయి.
కొన్ని పీసులు మాత్రమే ఉన్నాయన్నమాట. ఒక 100 to 200 pieces మాత్రమే ఉంటాయి. అన్ని కూడా మలై కాటన్స్ అన్నమాట. సో కస్టమర్స్ అయితే ఫుల్ గా అయితే వస్తున్నారండి. పండగ సీజన్ కాబట్టి ఫుల్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట.
ఒక్క నిమిషం ఏమండి, నేను అసలు
పట్టూస్ లో అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది.
డౌట్ ఉంటే చెప్పాలి మీరు, మీ డౌట్ ఉంటే మీరు అడగ, మరి ఇంకేముంది.
సో ఇదిగోండి open pick, super.
ఇదిగోండి ఇది పళ్ళు, ఇదిగోండి చీర హాఫ్ అండ్ హాఫ్ శారీ. ఇది మీకు కావాలనుకుంటే చీర ఎలాగో ఎలా ఉంటుంది. ఇది జాయింట్, లోపల కుచ్చుల కంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఈ జాయింట్ మీకు నచ్చితే ఇలా పెట్టుకోవచ్చు, లేదా మీకు తీసేసి ఇది మీరు కుట్టిన అనుకుంటే మీకు ఈజీగా నీట్గా వస్తుంది. కంపెనీ వాడు ఏం చేస్తాడు, వాడికి నచ్చినట్టు కుట్టేస్తాడు.
సో ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి.
150 రూపాయలకి అసలు ఒక బ్లౌజ్ రాదు మేడం.
జస్ట్ 150 రూపీస్ మాత్రమే. కలర్స్ చూడండి, నంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట.
కాటన్ కూడా క్లాత్ చూసుకోండి, మలై కాటన్.
మనకి మలై వస్తుంది, అలానే కాటన్ వస్తుంది, రెండు టైప్స్ అయితే ఉంటాయి అనమాట. ఇవైతే మాత్రం మినిమం స్టాకే ఉందండి. 100 to 200 pieces అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ చాలా వాటికి అయిపోయినాయి అనమాట. మనకు కూడా వీడియోస్ ఇవ్వాలని చెప్పేసి మనం వీడియో అయితే పెట్టేస్తున్నాం, ఎవరు మిస్ చేసుకోకండి. కాటన్ ఇళ్ల దగ్గర అమ్మే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, హోల్సేల్ గా కూడా తీసుకోవచ్చు అనమాట. తక్కువ రేటే ఉంటుంది. తప్పకుండా షాప్ కి అయితే విజిట్ చేయండి. లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ నుంచి ముఖ్యంగా పట్టు స్పెషల్ అయితే మాత్రం కొత్త కొత్త బేల్స్ అయితే దిగాయండి. అవి అయితే మాత్రం మామూలుగా లేవు. ఈ పెళ్లిళ్ళ అంటే మనకి పండగలకి, పెళ్లిళ్ళ సీజన్ కి పెట్టుబడి పెట్టుకోవడానికైనా పట్టు చీరలు మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ కదా. పట్టు శారీస్ అయితే మాత్రం ఫుల్ స్టాక్ అయితే చూపిస్తాం. పట్టు శారీస్ కానీ లంగా జాకెట్లు కానీ ఆల్ టైప్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట.
ఆ పట్టు చీరలు రెండు తీసుకో.
సో వచ్చరికి నార్మల్ కాటన్ స్టైల్ అనమాట. ఇవి కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తాయండి. ఇలా మీకు వేరియంట్స్ తెలిసిపోతుంది. ఇవి వచ్చేసరికి నార్మల్ కాటన్ లో ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇలాంటి డిజైన్స్ ఉన్నవి ఏంటంటే మనకి మలైలో అయితే వస్తాయి అనమాట. మనకి సింగిల్ జాయింట్ ఉంటుందండి, లోపల పక్కకి అయితే వస్తుంది అనమాట. ఏ చీర తీసుకున్నా మీకు లోపల పక్కకే వస్తుంది. మీరు దాన్ని ఇంకా కొంచెం నీట్ గా కూడా దానికి ఇంకొంచెం క్లాత్ ఇలా ఇస్తాడు.
కాటన్లో కూడా 5 నుంచి 6 కలర్లు, 10 కలర్లు ఒకే కావాలన్నా కూడా ఇస్తాం.
ఓకే ఓకే ఓకే, ఇట్లా ఒకటే కలర్ కావాలన్నా కూడా ఉంటుంది.
చూడు, Cotton, pure cotton.
cotton లో Pure cotton. ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇంకా ఇక్కడ అక్కడ కట్టలు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా మనకి కాటన్స్ ఏ వస్తాయి అనమాట. సేమ్ అవే ప్రైస్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి కాటన్స్ లో మీకు వచ్చేసరికి.
మేము వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము. వచ్చిన తర్వాత ఒక రేటు, రాకముందు ఒక రేటు ఏముండదు, ఒకటే ప్రైస్.
ఓకే, ఒకటే ప్రైస్ ఉంటుంది, జస్ట్ 150, జస్ట్ 150 రూపీస్.
ఏం చెప్తామో అదే చేస్తాం. ఎస్, 150 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా.
షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది.
ఆర్టీసీలో ఇస్తాం, పోస్ట్ ఆఫీస్ ఇస్తాం, కొరియర్లో ఇస్తాం,
ఈ కాటన్ ఒకసారి ఓపెన్ చేయరా మీరు? మళ్ళీ ఎటు ఓపెన్ చేశారు కదా, నార్మల్ కాటన్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తే ఏంటంటే దానికి జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది ఒకసారి చూస్తారు.
కస్టమర్ ఇస్తాం. ఏ దానికైనా కూడా కస్టమర్కి ఇదిగోండి, ఇది చూసావా
ఇలా లోపలికి వస్తుందా?
అసలు పూర్తిగా ఇదిగో
ఇక్కడ పళ్ళు ఇక్కడ వచ్చింది,
ఇదిగో జాయింట్ జాయింట్ వస్తుంది.
ఇలా వచ్చింది. ఓకే. సో ఇలా కాటన్స్ కేమో ఇలా వస్తుంది అనమాట. లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 139, 140 మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో అయితే ఉంటుంది. JOY'S TRENDS లో చాలా వీడియోస్, చాలా షార్ట్లు అయితే పెట్టామన్నమాట. కొంచెం గ్యాప్ రావటం వల్ల కొంచెం వీడియోస్ అనేది తీయలేకపోయాము. ఈజీ సీజన్ కాబట్టి ఇక్కడ నుంచి అన్ని కూడా రెగ్యులర్ గా వస్తున్నాయి. వీరి నుంచి పట్టు శారీస్ పెట్టమని చాలా మంది అడుగుతూ ఉంటారనమాట. పట్టు కలెక్షన్ ఎస్పెషల్ గా చాలా బాగుంటుంది. లంగా జాకెట్లు కూడా ఉంటాయి కదా,
పట్టు లంగాలు, పట్టు లంగా జాకెట్లు
పట్టు లంగాలు, పట్టు లంగాల జాకెట్ కూడా ఉంటాయి అన్నమాట.
అసలు కస్టమర్ చూడండి,
కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు వచ్చేసరికి ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. షాప్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. మలై కావాలంటే మలై తీసుకోవచ్చు, ప్యూర్ కాటన్ కావాలంటే కాటన్ తీసుకోవచ్చు, ఎవరు మిస్ చేసుకోవద్దు. మలై కూడా చూసారా ఎలాంటి డిజైన్స్, ఎలాంటి ప్రింట్స్ ఉన్నాయో మీకే అర్థమవుతాయి.
అసలు హాఫ్ అండ్ హాఫ్ ఉంది,
Brush paint, batik ఉంది.
brush pant, batik prints సూపర్గా ఉంటుంది అసలు.
అవును, సూపర్ ఉన్నాయి కాటన్ అయితే మాత్రం. స్పెషల్ ఐటమ్ అండి, స్పెషల్ కలెక్షన్, స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మీకు లక్ష్మీ శ్రీనివాస్ నుంచి ఏ వీడియో కావాలో తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఆ వీడియోని షూట్ చేయడం జరుగుతుంది.
షాప్.
ఓకే.